ఈ భూమి మీద ఉండే కొన్ని రహస్యాలను శాస్త్రజ్ఞులు కూడా ఇప్పటిదాకా ఛేదించలేకపోయారు. ఇవి భారతదేశంలోనే ఉన్నాయంటే మీరు నమ్మగలరా? నెంబర్ వన్, కొంకణ్ రైల్వేలో చింతామణి ఆలయం. రైలు ఈ ఆలయం ఎదురుగా వచ్చేటప్పుడు స్వయంగా బ్రేక్ వేసినట్లు స్పీడ్ తగ్గుతుంది. కొంతమంది ఇదొక స్పిరిచువల్ పవర్ అని నమ్ముతున్నారు. అయితే పరిశోధకులు చెప్తుంది ఏంటంటే ఇదొక గ్రావిటీ సంబంధిత ప్రత్యేక ప్రదేశమని మరియు ట్రాక్ స్లైట్ అప్ హిల్ లేదా డౌన్ హిల్ గ్రేడియంట్ వల్ల OpticalIllusion కావచ్చని అంటున్నారు. కానీ ఖచ్చితమైన సమాధానం ఏంటో ఇప్పటికీ ఎవరికీ తెలియదు. నెంబర్ టూ, ఐదు స్తంభాల మాయ. విజయనగరంలోని కొన్ని పురాతనమైన గోడలపై నిర్మించిన స్తంభాలు బయటకు చూసినప్పుడు ఎప్పుడు నాలుగే కనిపిస్తాయి. కానీ దగ్గరికి వెళ్ళి చూసినప్పుడు నిజానికి ఐదు స్తంభాలు ఉంటాయి. ఇదొక OpticalIllusion అని కొందరు నమ్ముతున్నారు. కానీ దీని వెనకాతల సైంటిఫిక్ రీజన్ చూసినట్టయితే ఇదొక three D viewing design angle యొక్క మాయ అని చెప్తుంటారు. పిల్లర్స్ ఒకదానికొకటి ఓవర్లాపింగ్ గా ఉండడం వల్ల వ్యూవర్ కి ఫోర్ మాత్రమే కనిపించవచ్చు. కానీ ఈ డిజైన్ ఎందుకు మరియు ఎలా చేయబడింది అన్నది మాత్రం ఇప్పటికీ ఒక మిస్టరీనే. ఇలాంటి మరిన్ని మిస్టరీ వీడియోస్ కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.